ఆ గుడి కట్టడానికి పూజ చేయించుకోవడానికి ఆయనను పిలిచారు, ఆయన పోయాడు. దానికి ప్రోటోకాల్ ఏంది నాకు అర్థం కావట్లే. మన దానికి ఎస్సీ నియోజకవర్గం. ఇలాంటి చిల్లర రాజకీయాలు మానేయండి. మిమ్మల్ని పిలవలేదంటే మీకు ప్రజల్లో ఏ విధంగా ఉందో, మీ మీద ప్రజలకు ఏ విధమైన అభిప్రాయం ఉందో మీరు తెలుసుకోండి, ప్రజలకు దగ్గర కాండి. అంతేగాని వాళ్ళని పిలిచినారు వాళ్ళని పిలిచినారు కాబట్టి మీరు చేయకూడదు. అధికారులు కూడా బాగా గుర్తుంచుకోవాలి. కలెక్టర్ దృష్టి కూడా మేము తీసుకెళ్ళాము ఈ విషయాన్ని. ఆల్రెడీ గ్రామ పంచాయతీలో రెజల్యూషన్ అయిపోయింది, దాన్ని వాళ్ళ నిర్మాణం చేసుకుంటున్నారు. ఆ నిర్మాణానికి అడ్డుపడమైనటువంటిది పద్ధతి కాదు. ఉద్యమకారులు కూడా మీ యొక్క ఆస్తుల గురించి కానీ, మీరు ఎక్కడెక్కడ స్థలాలు వేసి పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేశారో, మీరు ఎన్ని స్థలాలు కబ్జా చేశారో, ఎన్ని అమ్ముకున్నారో, ఎన్ని డబ్బులు వసూలు చేశారో, ఎన్ని పొలాలు మీరు కబ్జా చేశారో అవన్నీ కూడా మేము బయటికి తీస్తాం. అప్పుడు మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడ అంత ఆషామాషిగా ఏం లేవు. ప్రతి ఒక్కటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చట్ట ప్రకారమే మేము మాట్లాడతాం, చట్ట ప్రకారమే మేము చట్టానికి లోబడే మేము పనులు చేస్తాం. ప్రజలకు కావాల్సినటువంటిది శాంతి. ఆ శాంతిని నెలకొల్పడానికి నందికొట్కూరు నియోజకవర్గంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, మన ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారు, వీరి ఆధ్వర్యంలో నందికొట్కూరులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు మీరు తెరలేపినా వాటిని అణిచి ప్రజలకు శాంతి నెలకొల్పే విధంగా తెలుగుదేశం పార్టీగా మేము ముందుంటామని చెప్పేసి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కానీ, శబరమ్మ గారు మన ఎంపీ గారు ఈరోజు పార్లమెంటులో మన రాష్ట్రం గురించి, మన ప్రాంత అభివృద్ధి గురించి ఆమె పోరాటం చేస్తూ ఉన్నారు. ఆమె పోరాటానికి మనమందరము మద్దతు తెలియజేస్తూ మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మనం ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ, చిల్లర రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి, వెనక ఉండి రాజకీయాలు చేయొద్దు, శిఖండి రాజకీయాలు మానుకొని ధైర్యం ఉంటే ముందుకు వచ్చి రాజకీయాలు మొగసిరిగా చేయండి అని చెప్పేసి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.